కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా. కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా. విష్ణు స్వరూప సృష్టినే నాప దుష్ట కంసహర రమ్మందురా. విష్ణు స్వరూప సృష్టినే నాప దుష్ట కంసహర రమ్మందురా. శతకోటి మార్తాండ తేజుడవని నీకు చేతులకు గొలుసులు పెట్టెదరా. శతకోటి మార్తాండ తేజుడవని నీకు చేతులకు గొలుసులు పెట్టెదరా. పతిత పావన నాతో పలికిన నీకిప్పుడు అత్తరు పన్నీరు చల్లెదరా. పతిత పావన నాతో పలికిన నీకిప్పుడు అత్తరు పన్నీరు చల్లెదరా. కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా. విష్ణు స్వరూప సృష్టినే నాప దుష్ట కంసహర రమ్మందురా. సుందర పాదర విందములకు పసిడి అందేలు గజ్జేలు పెట్టెదరా. సుందర పాదర విందములకు పసిడి అందేలు గజ్జేలు పెట్టెదరా. పొందుగా బ్రహ్మాండ భువనంబులు నిండున్న బొజ్జలోనే పాలు పోసెదరా. పొందుగా బ్రహ్మాండ భువనంబులు నిండున్న బొజ్జలోనే పాలు పోసెదరా. కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా. విష్ణు స్వరూప సృష్టినే నాప దుష్ట కంసహర రమ్మందురా. ముంగురులు దువ్వి ముత్యాల తులసి మాలలు నీ మెడలో వేసెదరా. ముంగురులు దువ్వి ముత్యాల తులసి మాలలు నీ మెడలో వేసెదరా. గ్రక్కున వచ్చి బంగారు తొట్టెలో అందముగా నిను పండ వేసెదరా. గ్రక్కున వచ్చి బంగారు తొట్టెలో అందముగా నిను పండ వేసెదరా. కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా.
విష్ణు స్వరూప సృష్టి నేనాప దుష్ట కంసహర రమ్మందురా. ఏ నింద పడక యజమహాలక్ష్మితో నిన్నుండమని నేను వేడెదరా. ఏ నింద పడక యజమహాలక్ష్మితో నిన్నుండమని నేను వేడెదరా. ఆనంద రూపానురాక నేనొప్ప అటు నీటునే తొట్టేను బెదరా. ఆనంద రూపానురాక నేనొప్ప అటు నీటునే తొట్టేను బెదరా. కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా. విష్ణు స్వరూప సృష్టి నేనాప దుష్ట కంసహర రమ్మందురా. కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా. విష్ణు స్వరూప సృష్టి నేనాప దుష్ట కంసహర రమ్మందురా. దుష్ట కంసహర రమ్మందురా.